ఏపీ రాజకీయాల్లో కీలక సమీకరణాలు చోటు చేసుకుంటున్నాయి. కూటమి ప్రభుత్వంలో మెగా బ్రదర్ నాగబాబు మంత్రి అవ్వడం ఖాయమని భావిస్తున్న వేళ భారీ ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. ఎమ్మెల్యే కోటాలో కూటమి నుంచి ఐదుగురు ఎమ్మెల్సీలు ఖరారు దాదాపుగా కొలిక్కి వచ్చింది. ఈ క్రమంలో నాగబాబుకు మంత్రి పదవి లేనట్లుగానే కనిపిస్తుంది. ఇదే సమయంలో పిఠాపురంలో పవన్ కోసం సీటు త్యాగం చేసిన వర్మకు ఎమ్మెల్సీ పదవిపై చంద్రబాబు ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా సమాచారం. కూటమిలో పదవుల వ్యవహారం ఇప్పుడు రాజకీయంగా ఉత్కంఠం పెంచుతుంది. ఏపీలో ఎమ్మెల్యే కోటాలో ఐదు ఎమ్మెల్సీల స్థానాలకు ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైంది. కూటమికి ఐదు స్థానాలు దక్కనున్నాయి. ఈ ఐదు స్థానాల్లో ఇప్పటి వరకు జనసేన నుంచి నాగబాబు ఖాయమని అందరూ భావించారు. అనూహ్యంగా నాగబాబు ఎమ్మెల్సీ రేసు నుంచి తప్పుకుంటున్నారని ఒక సమాచారం. ఆయనను మంత్రివర్గంలోకి తీసుకుంటామని రాజ్యసభ అభ్యర్థుల ఖరారు వేళ చంద్రబాబు వెల్లడించారు. ఇప్పుడు నాగబాబుకు ఇక ఆ అవకాశాలు లేదని లేదని చర్చ జరుగుతుంది. దీంట్లో అసలు నాగబాబుకు ఏ పదవి దక్కుతుందనేది సస్పెన్స్. ఇక ఐదు స్థానాలకు ఎమ్మెల్సీల ఎంపిక ఒక కొలిక్కి వచ్చినట్లుగా సమాచారం. కూటమికి దక్కే ఐదు స్థానాల్లో జనసేన, బీజేపీ ఒక్కొక్క స్థానం కోరుకున్నాయి. చంద్రబాబుతో పవన్ ఇదే అంశంపై చర్చించారు. నాగబాబు రేసు నుంచి తప్పుకోవడంతో జనసేనకు ఛాన్స్ లేదని చెబుతున్నారు. బీజేపీకి ఒక సీటు దక్కనుంది. టీడీపీకి దక్కే నాలుగు స్థానాల్లో పిఠాపురం నుంచి గత ఎన్నికల్లో పవన్ కోసం సీటు త్యాగం చేసిన వర్మకు ఎమ్మెల్సీ సీటు ఖాయమైనట్లుగా విశ్వసనీయ సమాచారం. అదేవిధంగా సామాజిక సమీకరణాలకు ప్రాధాన్యత ఇస్తూ మిగిలిన సీట్ల విషయంలో ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. ఎమ్మెల్సీ పదవులు ఆశిస్తున్న ఆశావహులు తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. బీసీ, మైనార్టీ, ఎస్సీ వర్గాలకు మూడు స్థానాలు దక్కుతాయని తెలుస్తుంది. దీంతో మైనార్టీ కోటాలో కేఎం సైఫుల్లా, మహమ్మద్ నజీర్ పేర్లు పరిశీలనలో ఉన్నాయి. తుది జాబితాలో ఇక బీసీ కోటాలో బీదా రవిచంద్ర, బుద్ధా వెంకన్న పోటీలో ఉన్నారు. అలాగే దేవినేని ఉమకు అవకాశం పైన చర్చ జరుగుతుంది. ఎన్నికల ముందు వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్న జంగా కృష్ణమూర్తి రాజీనామా చేశారు. చంద్రబాబు హామీ మేరకు ఇప్పుడు ఆయనకు పదవి ఖాయమని భావిస్తున్నారు. దీంతో చివరికి ఈ మూడు స్థానాలు ఎవరికి దక్కుతాయనేది కూటమిలో ఉత్కంఠంగా మారుతుంది.